Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్సు అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలికిరి market top and top rate వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేస్తే.